సరిపోయే ఫన్ ఇచ్చాడు.
ఫండ్ ఇచ్చారు నిజంగా.
ఓకే, ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం ప్రజెంట్ ఎపిసోడ్ లో ఫన్ ఎక్కడ లేదు.
అవునవునవును.
దోపిడీ త్రీ మంత్స్ కి సరిపోయే ఫన్ ఇచ్చాడు.
మనకి ఎప్పుడైనా కానీ ఫన్ అనేది కంపల్సరీ ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ ఫన్ అనేది ఉంటుంది. సెంటిమెంట్ అనేది అవునవును.
అంటే మరి జనాలు ఓటు ఎందుకు వేయలేదని అనుకుంటున్నారు?
ఓట్ వేయలేకుండా అక్కడ లేదు.
ఓట్స్ ఆయన ఏమి లిస్ట్ లో లేరండి.
మీరు ఇవాళ ఎపిసోడ్ చూస్తే కూడా ఓటింగ్ అక్కడ పాయింటే లేదు.
మీరు ఎపిసోడ్ ఒకసారి చూడండి.
అక్కడ
నేనైతే ఇప్పుడు ఎపిసోడ్ చూసేంత టైం కూడా లేదు.
చూసా నేను, నేనైతే చూసాను, బట్ అక్కడ పాయింటే లేదు. ఓటింగ్ అనే పాయింట్
యాక్చువల్ నాకేమనిపించింది అంటే ఒక అవకాశం ఇచ్చారు ఈ వీక్, నెక్స్ట్ రీఎంట్రీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది అని మాకైతే అనిపించింది. అంతే. మేమైతే వన్ డే సీక్రెట్ రూమ్ లో పెట్టి అలా బయటకు వదిలి పిల్ల చూసిన తర్వాత లోపలికి ఎంట్రీ ఇస్తారేమో మేము అనుకున్నాం.
ఏందన్నా ఇది పెద్దగా ఉంది.
కానీ ఎలిమినేషన్ మాకైతే మాత్రం చాలా బాధాకరం. ఆ యా, యా, యా.
మాట్లాడు మాట్లాడు గట్టిగా.
ఎలా ఆడుతున్నారు, శేఖర్ ఎలా ఆడుతున్నారు కంపేర్ చేస్తే మీ అందరికీ తెలుసు. ఇంకా నేను స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం మీకు తెలుసా? శేఖర్ ఎలిమినేట్ అయ్యారని తెలిసిన తర్వాత బిగ్ బాస్ నేను చూడమని ఎంత మంది కామెంట్ చేశారంటే
అసలు కామెడీ లేకపోతే
ముందు ముందుగా నోట్లో చూసే బైక్ నోట్లో చూసే.
కానీ
బ్రో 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 బ్రో.
దగ్గరే ఉంటారు శేఖర్ లేదు. నేను అభయ్.
<laughs>